హలో ఫౌండర్స్, కాబోయే కోటీశ్వర్లారా, good evening. Alert alert alert, జాగ్రత్తగా ఉండండి. కోడ్ ఆఫ్ కండక్ట్ ఆన్లో ఉంది. ముఖ్యంగా మన వాట్సాప్ గ్రూపుల్లో, కోటీశ్వర్ల గ్రూప్లో కానీ, ఛానల్ గ్రూప్లో కానీ, మహిళా గ్రూప్లో కానీ, అదేవిధంగా మన ఛానల్ మరి కామెంట్స్ ఇచ్చేటప్పుడు కానీ దయచేసి కోడ్ ఆఫ్ కండక్ట్ను గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మన ఛానల్ వాట్సాప్ గ్రూపుల్లో కోడ్ ఆఫ్ కండక్ట్ ఆన్లో ఉంది కాబట్టి జాగ్రత్త. గ్రూప్ మెంబర్స్ తప్పక ఫాలో అవ్వాల్సిన విషయాలు, లింక్స్ అనేటివి పబ్లిక్గా దయచేసి షేర్ చేయొద్దు. మన రెడ్ రెఫరెన్స్ సార్ చెప్తున్నారు, క్రిస్ జాన్సన్ సార్ చెప్తున్నారు, బిల్మస్ట్ గారు చెప్తున్నారు, జూలీ మేడం చెప్తుంది, తంజా మేడం చెప్తుంది. లింక్స్ ఎక్కడ పబ్లిక్గా షేర్ చేయకూడదు. కంపెనీపై నెగిటివ్ పోస్టులు, మెసేజ్లు, ఆడియోలు షేర్ చేయకండి. అమౌంట్ వివరాల సందేహాలు, డౌట్స్ పంచుకోవద్దు. ఇతర గ్రూప్ల నెగిటివ్ విషయాలు మన గ్రూప్ వరకు దయచేసి తీసుకురావద్దు. మీటింగ్లో క్రమశిక్షణ పాటించండి. ఇతరులకు వారి అభిప్రాయాలు గౌరవం ఇద్దాం. Give respect and take respect. హోస్ట్లు, admins దయచేసి కంపెనీ బ్యాక్ ఆఫీస్లో వచ్చే విషయాలు, ఎల్సీ మెంబర్ చెప్పే విషయాలు మాత్రమే అందరికీ చెప్దాం. నిజాయితీ పాటిద్దాం. కంపెనీ పైన, యాష్ గారి పైన నమ్మకం, విశ్వాసం కలిగి ఉండి ఉత్తమ ఫౌండర్లుగా గర్వంగా ఉందాం. గ్రూప్ చాట్లో దయచేసి కంపెనీలో తెలియని డేట్స్, అమౌంట్ వివరాలు మాట్లాడద్దు, అడగద్దు, పంచుకోవద్దు. గ్రూప్లో ఒకరిద్దరు అనవసర విషయాలు తీసుకొస్తే మీటింగ్లో హోస్ట్లు దయచేసి అడ్మిన్స్ అక్కడితో ఖండించండి, లేదంటే గ్రూప్ మొత్తానికి ఇబ్బంది. గ్రూప్ మెంబర్స్కు ముఖ్య విజ్ఞప్తి, ఇప్పటికీ గ్రూప్లో కొంతమంది గ్రూప్ వ్యతిరేకులు కూడా ఉన్నారు. మిగతా వాళ్ళు మన గ్రూప్ పైన నెగిటివ్గా మాట్లాడే ప్రయత్నం చేస్తే దయచేసి నాకు తెలియజేయండి. ఎందుకంటే మన అందమైన గార్డెన్లో ఎప్పటి కలుపు మొక్కలు అప్పటికి తీసేస్తాం, లేదంటే కలుపు మొక్కలు ఎక్కువ పెరిగే అవకాశం ఉంది. ఇవన్నీ నాతో పాటు దయచేసి అందరం పాటిద్దాం. ఎన్నో జన్మల అదృష్ట ఫలితం ఫౌండర్షిప్ రూపంలో మనకు దక్కబోతుంది. ఇన్ని రోజులు పడిన ఇబ్బందులు, కష్టాలు చాలు. అనవసరపు గర్వాలు, స్వార్థాలు, గొప్పలు, అహంకారాలు, మోసాలు వదిలేసి ఎవరి జీవితాలు వాళ్ళు బాగు చేసుకునే ప్రయత్నంలో ఉన్నాం. అందరం సమిష్టిగా విజయం సాధిద్దాం. అదేవిధంగా ప్రియమైన ఫౌండర్స్ లారా, సర్వర్లతో మేము కొన్ని సాంకేతిక సమస్యలను ఎదుర్కొంటున్నాము. ఫలితంగా కొత్త ఖాతా నమోదు చేసేటప్పుడు ఆ ధృవీకరణ ఈమెయిల్ పంపడంలో కొంచెం ఆలస్యం జరుగుతూ ఉంది. ప్రస్తుతం ఎవరు ధృవీకరణ ఈమెయిల్ను స్వీకరించడం లేదు. మరి ఈ ఆలస్యం వచ్చే కొన్ని గంటల్లో మరి తీర్చే అవకాశం ఉందని కంపెనీ చెప్తుంది మనకు. కాబట్టి మా కంపెనీ చాలా ఒత్తిడిని ఇప్పుడు ఎదుర్కొంటూ ఉంది. సర్వర్ ప్రస్తుతం డౌన్లో ఉంది కాబట్టి కొంచెం సమయం ఓపికగా ఉండండి. మీ ఓపికకు ధన్యవాదాలు అని కంపెనీ నుంచి మనకు సందేశం వచ్చింది. కాబట్టి ఎవరు ఎక్కడ ఇంకా కేవైసీ అయిపోలేదని, ఇంకా లింక్స్ రాలేదని దయచేసి డిసప్పాయింట్ వద్దు, అందరికీ వస్తాయి. ఇంకా తర్వాత తంజయ్ మేడం మాట్లాడిన కొన్ని ముఖ్య విషయాలు మాట్లాడుకోవాలి ఈ మూమెంట్లో. మేడం గారు ఏం చెప్తున్నారంటే, గైస్ మీరు ప్రవర్తన నియమాన్ని, ఈ గ్రూప్ యొక్క ప్రధాన నియమాన్ని ఉల్లంఘిస్తున్నారని మీకు అర్థం కావాలంటే ఈ గ్రూప్లో సగం మంది సభ్యులను మనం తొలగించాలా. చూడండి, ఎలాంటి వ్యక్తిగత లింకులు లేవు మరియు విక్టరీ విత్ యాష్కు లింకు బహిరంగంగా షేర్ చేయడం ద్వారా మిమ్మల్ని మీరు కాల్చుకుంటున్నారు. ఎందుకంటే మీరు ప్లాట్ఫామ్ నుంచి తొలగించబడే అవకాశం ఉంది. ఎవరైతే పబ్లిక్గా వాట్సాప్ గ్రూపుల్లో కానీ ఫేస్బుక్లో కానీ ఆ లింకులు షేర్ చేస్తున్నారో వాళ్ళు తొలగించబడే అవకాశం ఉంది గ్రూప్లో, వాళ్ళు కాల్చుకుంటున్నారని చెప్తుంది మేడం. ఈ నియమం అందరికీ, ముఖ్యంగా ఆ ప్రయారిటీ ఫౌండర్స్ కూడా అని చెప్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి ఇయర్ ఫౌండర్స్. అదేవిధంగా గత వారం నుంచి ఎవరికైతే మెయిల్ నోటిఫికేషన్ రాలేదో వాళ్ళందరికీ వారి ఈమెయిల్కు విక్టరీ విత్ యాష్ ద్వారా మెయిల్ నోటిఫికేషన్ను మరొకసారి పంపుతారు అని సమాచారం. ఓపికతో వేచి ఉండండి. అదేవిధంగా ఫౌండర్స్ ముందు విక్టరీ విత్ యాష్లో రిజిస్టర్ అవ్వండి. కేవైసీలు కంపెనీలు త్వరలో విడుదల చేస్తుంది, అప్పుడు చేసుకోవచ్చు. కేవైసీలు కావాలేదని ఎవరు కంగారు పడవద్దు, టెన్షన్ పడవద్దు. తర్వాత రెడ్ సార్ కూడా ఒక మంచి విషయం అనేది చెప్పడం జరిగింది. దాదాపు అందరూ అర్థం చేసుకోండి ఇప్పుడున్న మూమెంట్లో. Are you a lion or a sheep? మీరు సింహం లాంటి వారా లేదా గొర్రె లాంటి వారా తేల్చుకోండి అని రెడ్ సార్ డైరెక్ట్గా చెప్పాడనమాట. ముఖ్యంగా ఈరోజు నవంబర్ 1 మన స్వేచ్ఛ కోసం ప్రాణాలు అర్పించిన వీరుల స్మరణ దినం అని ఓ మంచి పాయింట్ చెప్తూనే, లయన్ అంటే నాయకత్వం, ధైర్యం, స్వతంత్రత ఈ మూడు కలిసిన ఒక అడవికి రాజు. మరి తన నిర్ణయాలు తానే తీసుకుంటాడు, ఇతరుల అభిప్రాయం కోసం ఎదురు చూడడు. నిజమైన నాయకుడు లయన్లా నిలబడతాడు. ఎస్, కరెక్ట్. ఇది ఇక్కడ నాయకత్వం ఉండాలి, ధైర్యం ఉండాలి, ఆ స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకుంటే కెపాసిటీ ఉండాలి. ముఖ్యంగా లయన్ అదే, తన డైరెక్షన్ తనే తీసుకుంటుంది, ఎవరిని సలహా అడగదు. అదేవిధంగా నిజమైన నాయకుడు అంతే ధైర్యంగా, అంతే స్వతంత్రంగా నాయకత్వం వహించాలి. మరి ఇక్కడ షీప్ అంటే ఏంటంటే గొర్రె, అంటే పక్కన వాళ్ళని అనుసరించేవాడు. ముందు గొర్రె అది డౌన్ పోతుందా, పక్కన పోతుందా, మంచి ప్లేస్లో పోతుందా అనేది ఉండదు. ముందు గొర్రె ఎట్ట పోతే వెనక గొర్రెలు ఫాలో అవుతాయి. ఇతరులు ఏం చెప్తే అదే చేస్తారు. గొర్రె లాంటి మనస్తత్వం ఉన్నవాళ్ళు కొత్తదాన్ని ప్రయత్నించడానికి భయపడతాడు, కంఫర్ట్ జోన్లోనే ఉంటాడు. అంటే రిస్క్ చేయరు వీళ్ళు. పక్కనోళ్ళు సంతోషమైన విషయాలు చెప్తే ఎగిరి గంతేస్తారు, పక్కనోళ్ళు బాధపడే విషయాలు నిరాశ చెప్తే కూలబడిపోతాడు. అది గొర్రె లక్షణం.
దయచేసి జీవిత సందేశం దీన్ని బట్టి మనం ఏం తెలుసుకోవాలంటే, జనం ఏం చెప్తున్నారో కాకుండా నిజం ఏం జరుగుతుందో గమనించాలి. విమర్శలు అడ్డంకులు వస్తే నువ్వు సరైన దారిలో ఉన్నావనే సంకేతం. నీకు ఏదైనా విమర్శ వచ్చిందనుకోండి, నువ్వు ఏదైనా అడ్డంకి వచ్చిందనుకోండి, మీరు పర్ఫెక్ట్ దారిలోనే ఉన్నారు. Be the lion among the sheep. ధైర్యంగా నిలబడేవారు మాత్రమే గుర్తింపు పొందుతారు. నాయకత్వం అంటే ఒంటరిగా మొదలుపెట్టే ధైర్యం. ఇక్కడ ఎవరున్నా ఎవరు లేకున్నా ధైర్యంగా ఒకరు నిలబడమే అది నాయకత్వం. లయన్ లక్షణాలు చెప్పారు కదా, ధైర్యం, ఆత్మవిశ్వాసం, స్వయంగా నిర్ణయం తీసుకోవడం, ఇతరుల మాటలను పట్టించుకోకపోవడం. షీప్ లక్షణాలు ఏంటంటే వేరే వాళ్ళని అనుసరించడం, భయపడడం, ప్రజల ఆమోదం కోసం ఎదురు చూడడం. కాబట్టి మీకు మీరు ప్రశ్న వేసుకోండి, మీరు లయనా లేక షీప్నా ఎంచుకోవడం మీ చేతిలోనే ఉంది. ఇక్కడ విక్టరీ విత్ యాష్కి సంబంధించిన సమాచారాన్ని దయచేసి పబ్లిక్ ప్లాట్ఫామ్లో పంచుకోవద్దు. ఇది మన కోడ్ ఆఫ్ కండక్ట్లో భాగం. ఇది ఒక టెస్ట్, ఇది ఒక పరీక్ష లాంటిది నిజమైన నాయకులను గుర్తించేందుకు. ధైర్యంగా నిలబడండి, నిజాయితీగా నడుచుకోండి. కాబట్టి ఇవన్నీ పాటిస్తేనే మనకు ఒక ప్రశాంతంగా నెక్స్ట్ దశలోకి చాలా ఈజీగా వెళ్ళగలం తప్ప వాళ్ళు ఏదో అంటున్నారు, వీళ్ళు ఏదో అంటున్నారు, అది ఎప్పుడు ఇది ఎప్పుడు, సందేహాలు, అనుమానాలు, నిరాశలు, బాధలు, ఈ నోటికి ఏదైతే తాళం వేసుకొని మౌనంగా కంపెనీ రూల్స్ను పాటిస్తారో అద్భుతమైన అదృష్టంలోకి మిమ్మల్ని మీరు తీసుకెళ్తుంది కంపెనీ. కాబట్టి ఇప్పటికైనా అలర్ట్, జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. ప్రతి ఒక్కరూ మరి కోడ్ ఆఫ్ కండక్ట్ను అమలు చేసుకోండి. అదే ఈరోజు ముఖ్యమైన వీడియో, ఇప్పుడు అవసరమైన వీడియో కూడా. కాబట్టి మరొక వీడియో వచ్చే లోపు అందరూ కోడ్ ఆఫ్ కండక్ట్ను ఇప్పటి నుంచి పాటిస్తారని తెలియజేస్తూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నా. Thank you dear founder.